ఈరోజు మా ఇంటికాడ జామకాయలు హార్వెస్ట్ చేయడం చూపిస్తాను చూడండి. ఇది మా ఇంటికాడ చెట్టు. ఇందాక చూపించింది ఇంటికాడ సీతాఫలం. ఇది మా ఇంటికాడ జామ చెట్టు. ఇంకా మా వాడు అక్క కొడుకు వీడే మన యూట్యూబ్ టీం మెంబరు. నాకు ప్రతిదీ కూడా ఎలా వీడియో అప్లోడ్ చేయాలి, షార్ట్ ఎలా పెట్టాలి. ఓ తెంపేసేయ్.
నాకు అది నాకే
ఇంగో ఇగో ఇది నా ఇలా ఈ వీర్లే నా యూట్యూబ్ టీం. నాకంటే పెద్ద సైన్యం వీరే ఒక సైన్యం నాకు. చూడండి మా వాళ్ళు ఎట్లా తెంపుతున్నారు. దగ్గర నాన్న ఇంకుంటే కోసాయి. ఆ చేయికాడు ఉందా, అది కూడా తెంపేసావు. అది అది కూడా బాగానే ఉంది. ఒకరు ఒకరికి బాగుంటాయి
దూరం
దూరగాయలు. వీరేనండి నా యూట్యూబ్ టీం అన్నట్టు. ఆ వెనుక నన్ను ముందుకు నడిపించే టీం వీలే. చూడు చూడు నాని కమ్మ ఒక ఇటు చూపెట్టు.
రైట్.
చూడరా కాస్త చూపిస్తాను. ఇగో వీళ్ళే నా యూట్యూబ్ టీం. ఇదే మా ఇంటికాడ జామ చెట్టు. ఇందాక చూపించింది అక్కడ ఉన్న సీతాఫలం. మా ఇల్లు, అక్క పిల్లలు వీళ్ళు నాకు సపోర్ట్ చేసేది వీళ్ళే.
ఎక్కువ ఎక్కువ గట్టు సైడ్ ఉన్నట్టున్నాయి మీద.
ఇంకో చెట్టు కింద కాస్తంత వర్షం ఎక్కువ పడి మట్టి మట్టి ఉంది. మెల్లగా నాన్ని. రోజు జామకాయలు ఫుల్ హార్వెస్టింగ్. అబద్ధం వీడియో కాదు. ఇదే మా ఇల్లు చూడండి. ఇది మా ఆవులు, ఇది మా పశువుల పాక. ఇంకో ఇలా మా పశువులు ఉంటాయి. చిన్నలేగా పండుకుంది అక్కడ. ఇంకా నా బిడ్డ, అక్క బిడ్డ, నా యూట్యూబ్ టీం అన్నట్టు వీళ్ళే నా సైన్యం. మెల్లగిర నాన్ని. చీమలు ఉంటాయి జాగ్రత్త, ఎందుకంటే స్వీట్ చేపలు తీయగా ఉంటాయి కాబట్టి చీమలు వచ్చే అవకాశం ఉంటుంది.
కాకరకాయ కోయాలా?
మంచి దూరగాయలు కోయి, బాగా పళ్ళైనా బాగుండే.
కోయాలా?
కాకరకాయ ఒకటి కూర కాదు కానీ ఎక్కువ పెద్దగా అయితే తెంపేసాయి. ఇదిగోండి మా చెట్లు, పేరడు జామ చెట్టు, మా కాకర చెట్టు. ఇదిగోండి నా పెరడు కాకర చెట్టు. పెరడు పెద్ద ఉంటాయి మా పెరడు. ఇంకో మన బంతిపూలు ఫస్ట్ సమ్మర్లో పెట్టినాం, ఇప్పుడు నాకు వస్తుంది ఫ్లవరింగ్. అవి అన్నయ్య వాళ్ళది, పెద్దన్న వాళ్ళది. ఇది వాడు గుమ్మడి చెట్టు. ఇదంతా మా పెరడే, మా బాత్రూమ్ అది.
కాలా?
ఇక్కడ పెద్దవి ఉన్నాయి నాని, అక్కడ ఒకటి రెండు ఉన్నాయి అక్కడ మీద,
కనబడుతుంది పట్టు మళ్ళా పట్టాలి.
ఇగో
అక్కడ పైన ఉన్నాయి చూడు అక్కడ.
కొయ్
తెంపేసాయి. ఇప్పుడు జామకాయలు అయితే ఫుల్ హార్వెస్టింగ్.
పెద్ద పెద్ద ఇది నా పెద్ద అన్ని నాకే.
ఇదిగోండి
చీ అన్నం తినకపోయేదాన్ని ముందుగా చెప్తే.
ఎక్కడ అక్క?
ఇప్పుడు నువ్వు ఎక్కిన కానే ఉన్నాయి కానీ ఉండండి, రేపు తెంపుకుందాం. అన్నీ ఎలా అయిపోతే ఎట్లా, రోజు కొన్ని తినేద్దాం.
ఇది చూడిగా
ఇక కాకరకాయ కోసేయాలా?
బాగా పెద్దగా ఉందా?
తెల్లగా ఉంది.
తెల్లగుంటే తెంపేసి మళ్ళీ పండు అయిపోతుంది. తెంపేసేయి తెంపేసేయి.
తెల్లగా పండు అవుతుంది ఆల్రెడీ.
ఓకే.
తెంపు కాకరకాయ.
ఏంటి బ్లూబెర్రీ
చూసారా మా జామ చెట్టు ఎలా ఉంది? మా పే మా ఇల్లు పెరడు, మా పశువుల పాక, మేము ఇక్కడ నీళ్ళు పెట్టుకుంటాం.
బ్లూబెర్రీ
అంతా మా ఇల్లు. అక్కడ ఉంది బ్లాక్బెర్రీ చెట్టు. దాని వీడియో తర్వాత ఫుల్ వీడియో చేస్తా. ఇంకా ఫ్రూటింగ్ రాలేదు. ఓకే దగ్గర నాన్న మళ్ళీ రేపు కొన్ని తెంపుకుందాం. చూసారా ఎన్ని ఎంత బాగున్నాయి దొర దొర దొరకాయలు. వీటి బాగుంటాయి. వీటి కొంచెం కోసి కారం చల్లుకొని తింటే టేస్ట్ భలే ఉంటుంది.